ఒక మనిషిని ఒక మనిషిలాగా ప్రేమించు అని అన్నాడు ఆయన. ఒక మనిషిని ఒక మనిషిలాగా ప్రేమించు అని అన్నాడు. ఆ మాట ఎవరంటారండి? ఒక మనిషిని మనిషిలాగా ప్రేమించాలనే మాట దైవికమైన శక్తి కలిగిన వాడు తప్ప ఇంకెవరు అనలేరు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించుమని చెప్పిన ఆ యేసును ఆలింగనం చేసుకున్నవాడు తప్ప ఇంకెవ్వరు కూడా అనలేరు. హోదా అడ్డొస్తుంది. మనిషి మనిషిలాగా ప్రేమించాలంటే షారా దగ్గరకు వచ్చేసరికి ఆ పని చేయలేకపోయినారు అబ్రహాం కూడా. అబ్రహాము షారాలు కూడా ఆ పని చేయలేకపోయినారు. ఒకసారి అబ్రహాం ఆయా షారా కుమారుడు ఇస్సాకు, హాగరు కుమారుడు ఇస్మాయిల్ ఆ కుమారుడితో సమానంగా ఉండడమా? నో, కుదరదు అని వెంటనే అబ్రహామును పిలిచి హాగర్ని దాని కుమారుని తీసుకెళ్ళి అడవిలో పడేసిరండి, పడేసిరండి అంటే అబ్రహాం తీసుకెళ్ళి అక్కడ పడేసేసాడు. అది మానవ నైజం. మానవుడు అదే కలిగి ఉంటాడు. నా పిల్లలతో ఇంకో పిల్లలు కంపేర్ చేసుకోవడానికి వీల్లేదు, సమానం కాదు. నాది పెద్ద కులం, వాళ్ళది తక్కువ కులం. నేను ధనవంతుణ్ణి, వారు దరిద్రులు. నేను గొప్ప వ్యక్తిని, ఉన్నతాధికారిని, వాళ్ళు అటెండరు, ఇంకేదో మామూలు పని చేసుకునే వాళ్ళు. సమానత్వం ఎక్కడా? సమానత్వం ఎక్కడా? ఎక్కడ కూడా లేదు. అలాంటి టైములో ఆయన బోధించిన బోధ ఏంటంటే, మనిషిని మనిషిగా ప్రేమించు. అది ప్రజలకి నచ్చలే. కొన్ని వేల సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు కూడా అదే చేశాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. పొరుగువారంటే ఎవరండి? వాళ్ళు క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, మన పొరుగునున్నవారు బౌద్ధులు కావచ్చు, జైనులు కావచ్చు, ఇంకా ఏ మతానికి సంబంధించిన వారైనా కావచ్చు, కానీ వారు మనుషులే. నిన్ను నువ్వు ఎట్లా ప్రేమించుకుంటావో నీ పొరుగు వారిని కూడా అదే రీతిగా ప్రేమించమన్నాడు. అది లోకానికి నచ్చల. ఎందుకంటే హోదా అడ్డొచ్చింది అట్లా ప్రేమించాలంటే, అధికారం అడ్డొచ్చింది, మతం అడ్డొచ్చింది. అందుకే యేసు క్రీస్తు మీద తప్పుడు ఆరోపణలు చేసి అతని శిలువ మరణానికి అప్పగించారు ఆ కాలంలో. ఇన్ని వేల సంవత్సరాల తర్వాత అదే సిద్ధాంతాన్ని అలవర్చుకున్నటువంటి ఒక వ్యక్తి, అదే ప్రేమను అలవర్చుకున్నటువంటి ఒక వ్యక్తి, అదే మార్గంలో నడుచుకుంటున్నటువంటి వ్యక్తి, క్రీస్తు యొక్క ఆత్మను పొందుకున్న వ్యక్తి చెప్పిన మాట ఏంటంటే, మనిషిని మనిషిలాగా ప్రేమించు. నీకు మతమొద్దు, కులమొద్దు, నీ హోదా వద్దు, అవన్నీ పక్కన పట్టాయి. నీ ఎదుటున్నది మనిషి అని గుర్తించు, ఒక మనిషిలాగా ప్రేమించు అని అన్నాడు ఆయన. అది నచ్చలే ప్రజలకి.
అందుకే ఈరోజు pagadala Praveen గారిని చంపేశారు. pagadala Praveen గారిని చంపేశారు. అది నచ్చక. లోకంలో సత్యము కరువైపోయింది, ప్రేమ కరువైపోయింది, హింస పెరిగిపోతూ ఉంది, అల్లర్లు పెరిగిపోతూ ఉన్నాయి, మత చిచ్చులు ఎక్కువైపోతున్నాయి. నా మతం ఏమైపోతుందో, మతం కొరకే ఒక్కొక్కడికి ఇంట్లో పోతే తినడానికి తిండి ఉండదు, బట్టలు సరిగా ఉండవు, కానీ బయటకు వచ్చి నా మతం రా అని అంటాడు. యేసుక్రీస్తు నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించుము అని చెప్పిన మాట పట్టుకున్న pagadala Praveen గారు మనిషిని మనిషిగా ప్రేమించమన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన గూర్చి బాధపడుతున్న మనం అయ్యో అతన్ని చంపేశారు అని బాధపడడం పక్కన పెట్టేసి ఆయన బోధించిన ఆ బోధలు మనం పట్టుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. ఎంత గొప్ప సాక్ష్యం అంటే అయింది, ఎంత గొప్ప సాక్ష్యం అంటే అయింది. 14 మంది పిల్లల్ని పోషిస్తున్నాడంట, అనాథ పిల్లల్ని. నేను చాలా అనాథాశ్రమాలు చూశాను. ఒక సపరేట్గా హాళ్ళు కట్టబడి ఉంటాయి. అనాథాశ్రమం నడిపించే వారు ఇల్లు వేరే దగ్గర ఉంటుంది, పిల్లలు వేరే దగ్గర ఉంటారు, వీళ్ళకు వండి పెట్టే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సేవ చేసే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఎప్పుడో ఒకసారి వచ్చి చూసిపోతూ ఉంటారు. కానీ ఈ 14 మంది పిల్లల్ని ఆయన తన ఇంట్లోనే పెట్టుకున్నాడంట. ఆయన తన ఇంట్లోనే పెట్టుకొని తన ఇద్దరు పిల్లలతో సమానంగా భోజనం వాళ్ళకి, తన ఇద్దరు పిల్లలతో సమానంగా బట్టలు కొంటే వాళ్ళందరికీ ఒకే టైప్ బట్టలు కొనాలి. వారు ఏ భోజనం అయితే చేస్తారో ఈ అనాథ పిల్లలందరికీ అదే భోజనం పెట్టాలి, ఇంకా వేరే భోజనం లేదనమాట. సమానత్వం అందరూ, సమానత్వం అందరూ, అందరూ సమానులే అని బోధించిన మట్టుకే కాదు కానీ ఆయన క్రియల్లో కూడా అది చూపించాడు. ఆయన క్రియల్లో కూడా చూపించాడు. ఆయన అంత గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి pagadala Praveen గారు.